హాయ్ అండి, welcome to Nishi channel. ఇంట్లోనే చాలా ఈజీగా matton keema curry ఇలా ట్రై చేసి చూడండి. సింపుల్ ప్రాసెస్తో 10-10 నిమిషాల్లో కుక్కర్లో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా మా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా matton keema తీసుకుని బాగా వాష్ చేసుకుని ఇలా స్ట్రైనర్లో వేసుకుని పైనున్న ఎక్స్ట్రా వాటర్ మొత్తం పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు గ్యాస్పై కుక్కర్ ప్యాన్ పెట్టి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 2 బిర్యానీ ఆకులు, 3 యాలకులు, 3 లవంగాలు, ఒక దాల్చిన చెక్క ముక్క వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టిన 2 ఉల్లిపాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి వేగిన తర్వాత 4 కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మరో 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్ ఎప్పుడూ కూడా టేస్ట్గా ఉండాలంటే ఉల్లిపాయ అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. అది మొత్తం వేగిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న matton keema వేసుకుని 2 నిమిషాలు బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ కారం వేసుకుని మరొకసారి కర్రీ మొత్తం బాగా మిక్స్ చేసుకుని కలుపుకోవాలి. ఇది బాగా కలిసిన తర్వాత కుక్కర్ మూత తీసుకోవాలి. మూతనున్న విజిలు లోపలున్న రబ్బర్ తీసుకుని మూత పెట్టుకుని 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా మగ్గించుకోవడం వలన మటన్ కీమాకి ఉప్పు కారం బాగా పడుతుంది. అలాగే కీమాలో ఉన్న వాటర్ మొత్తం సెపరేట్ అవుతుంది. ఇప్పుడు మూత తీసుకుని అర టేబుల్ స్పూన్ గరం మసాలా, కొంచెం కట్ చేసి పెట్టిన కొత్తిమీర వేసుకుని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కర్రీలో వాటర్ వేసుకోవాలి. మనకు ఆల్రెడీ కర్రీలో వాటర్ ఉన్నాయి కాబట్టి వాటర్ తక్కువగా వేసుకోవాలి. ఎప్పుడు కూడా మటన్ కీమాలో వాటర్ ఎక్కువగా వేసుకోకూడదు. నేను టీ గ్లాస్తో హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. వేసుకుని కర్రీ మొత్తం కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకుని 4 లేదా 5 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత 10 నిమిషాలు ఆగి అప్పుడు కుక్కర్ మూత తీసుకుని చూసుకోవాలి. చూసారు కదా, మనకి కర్రీలో ఉన్న ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఇప్పుడు మన కర్రీలో కొన్ని వాటర్ ఉన్నాయి కాబట్టి మరొకసారి గ్యాస్ ఆన్ చేసుకుని మరో 2 నిమిషాల పాటు కర్రీలో ఉన్న వాటర్ మొత్తం ఎగిరేంత వరకు ఉడికించుకోవాలి. అంతే, మనకి కర్రీ రెడీ అయిపోయింది. సింపుల్ ప్రాసెస్తో చాలా టేస్టీగా matton keema curry రెడీ అయ్యింది. మీకు కూడా నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.